అండి, ఇవాళ చాలా సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా బచ్చల కూర పప్పు చేసుకుందాము. ముందు కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ పోసానండి. పోపు దినుసులు రెడీగా పెట్టుకున్నాను, అవి వేసేసాను, వేయించాను, వేయించుతూ ఉన్నాను. అవి వేగిన వరకు వేయించుకోవాలండి. అంటే ఎల్లుల్లిపాయకి అంతా మగ్గదు కదండి. నేను అన్నీ కలగుడ్డు చేసి తీసేసుకున్నాను. అన్నీ రెడీగా వేసేసాను. మళ్ళీ నా ఒక్కొక్క ఒక్కొక్క చోటు ఉంటాయి, ఒక్కొక్కటి లాక్కునేటప్పుడు లేట్ అయిపోతుందని అన్నీ ప్లేట్లోనే రెడీగా పెట్టుకున్నాను. ఆ ఏగిలోపు బచ్చల కూర అయితే ముందే తరిగేసి వాటర్లో ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు టమాటా పచ్చిమిరకాయలు వేస్తున్నాను. ఇవి కూడా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఏంటంటే అదే మామూలుగా టమాటా అంతా మగ్గిపోవాలి కదండి. మగ్గిపోయిన తర్వాత యాక్చువల్లీ నేను ఏంటంటే పప్పు ఉడకబెట్టుకుని పెట్టుకుంటానండి నైటే. ఎందుకంటే మార్నింగ్ హడావిడిగా ఉంటుంది, అసలు టైం ఉండదు. నా కుక్కర్ ఒక్కొక్కసారి పనిచేస్తుంది, ఒక్కొక్కసారి విజిల్ రాదండి మా ఇంట్లో కుక్కరు. అందుకని నాకు ముందే రెడీగా పప్పు ఉడకపెట్టేసి పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లోని. ఆకుకూర కూడా మ్యాక్సిమం నైటే కట్ చేసి పెట్టేస్తాను. పొద్దున్న లేవగానే ఈ ఉప్పు నీళ్ళు వేసేస్తే కాసేపు ఉంచుతాను. ఎందుకంటే చాలా ఆకుకూరలు కెమికల్ కట్టేస్తారు కదండి, ఆ ఉప్పు నీళ్ళలో ఉంచితే అటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా అలా చెయ్యండి. ఆకుకూర కట్ చేయని వెంటనే కడిగేసి వేసేయకండి. మినిమం ఒక 10 minutes 20 minutes ఉప్పు నీళ్ళలో ఉంచి కడిగిన తర్వాత ఆకుకూర వండుకోవడం ట్రై చేయండి. నేనైతే రెగ్యులర్గా అలాగే చేస్తాను. ఎందుకంటే ఆకుకూరలో చాలా అంటే వాటి గ్రోత్ రావాలని కొంచెం కెమికల్స్ అని యాడ్ చేస్తున్నారు ఈ మధ్యన. తొందరగా ఎదగాలని, పెద్దగా రావాలని అట్లా చేస్తున్నారు. సో కేర్ఫుల్గా ఉండండి ఆకుకూరలు కొనుక్కునేటప్పుడు. ఎక్కువ రైతులు మినిమం రైతుల దగ్గర చూసుకోండి, వాళ్ళు ఎటువంటి అలాంటివి చేయరు. నేనైతే మ్యాక్సిమం రైతు బజార్కి వెళ్తే రైతుల దగ్గరే తీసుకుంటాను. మ్యాక్సిమం వాళ్ళు ఉంటారు కదా రైతులు, అక్కడ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గరే నేను ఒకళ్ళ దగ్గర తీసుకుంటాను. రెగ్యులర్గా వాళ్ళ దగ్గరే తీసుకుంటాను. నాకు ఇప్పుడు వేగిన తర్వాత బచ్చల కూర రెడీగా కడిగింది ఉంటే అది వేసేసుకుంటున్నా అండి. ఈ బచ్చల కూర మొత్తం కడిగేసి పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకున్న బచ్చల కూర అంతా ఈ దీంట్లో వేసేసుకున్నాను. ఇది ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు మగ్గితే చాలండి. మొత్తం ఏంటంటే అది వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తం పీల్చేసి దగ్గరికి అయ్యాక పప్పు వేసేసుకుంటే చాలండి. ఇప్పుడు ఏంటంటే ఈ బచ్చల కూర చాలా హెల్త్కి మంచిదండి. ఎంత తింటే అంత మంచిది. వేడి అంటారు కానీ వేడి కంటే హెల్త్కి చాలా మంచిదండి. వారానికి ఒక 5 సార్లు 6 సార్లు ఆకుకూరలు తినడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ అండి. ఒక్కొక్క ఆకుకూరలో ఒక్కొక్క రకమైన విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయండి. మనం దాన్ని డైరెక్ట్గా ఇది ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకునే బదులు రోజుకొక ఆకుకూర చొప్పున పప్పులో కానీ వేపుడు కానీ ఇట్లా పెట్టుకుంటే ఏదో ఒక రూపంలో తీసుకుంటే మన కంటికి కానీ మన హెల్త్కి కానీ చాలా మంచిదండి. నేనైతే ఆకుకూరలు అస్సలు వదలను. ఈ వింటర్ ఈ శీతాకాలంలో స్పెషల్ ఆకుకూరలు చాలా బాగా దొరుకుతాయండి. అప్పుడు నేను అస్సలు వదలను. మ్యాక్సిమం ఆకుకూరలే చేసేలా చూస్తాను. ఎందుకంటే చాలా చీప్గా దొరుకుతాయి, హెల్త్కి బెనిఫిట్స్, హెల్త్కి మంచిది. అందుకనే ఆకుకూరలు ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి నేను. 10 రూపాయలకే వస్తుంది శీతాకాలం అయితే కట్టలండి. ప్రతిదీ తోటకూర కాడి నుంచి చుక్కకూర, బచ్చల కూర, మెంతికూర, ఇలా కరివేపాకు కానీ, కొత్తిమీర కానీ, పుదీనా కానీ, ఈచ్ అండ్ ఎవరి ఆకుకూరలు కట్టి నేను వదలను. మ్యాక్సిమం ఆకుకూరలు తెస్తానండి. మా వారికి ఇసుకు వచ్చేస్తుంది ఆకుకూరలు చూస్తే, కానీ ఆయనకి పప్పులో వేస్తే చాలా ఇష్టం అండి, తినేస్తారు. రుత్విక కూడా అలవాటు చేసేస్తాను. ఎందుకంటే ఈ ఆకుకూరలు మన పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలంటారు కదా, అందుకే నేను చిన్నప్పటి నుంచి ఆకుకూరలు బాగా అలవాటు చేస్తాను. వెజిటేబుల్స్ అదొక దారి అయితే ఆకుకూరలు ఇంకొక దారి అండి, నా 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 ఉద్దేశము. సో మీరు కూడా ఏమంటారో నాకు తెలీదు, కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు అది వేగిన తర్వాత పసుపు, కారం వేసేసానండి. కారం వేసేసిన తర్వాత మగ్గబెట్టుకున్నాను బాగా. ఇలా దగ్గరగా అయిపోవాలండి. దగ్గరగా అయిపోగానే ఉడికిపోయిన పప్పు ఉంటే అది వేసేసానండి. వేసేసిన తర్వాత బాగా కలుపుకున్నాను. ఇట్లా కొందరు చిన్నగా కట్ చేస్తారు, కొందరు పెద్దగా కట్ చేస్తారు. నాకు వీలు నేను చాకుతో ఇలాగ కట్ చేసేస్తానండి. మీకు కావాలంటే ఇంకా సన్నగా కట్ చేసుకోండి ఆకుకూరలు. నేను మ్యాక్సిమం కొంచెం కనబడేలా తినడానికి తగిలేలాగా కట్ చేస్తాను. ఒక్కొక్కటి అలా కట్ చేస్తాను, మన టైంని బట్టి. నాకు టైం ఉన్నప్పుడు బాగా చిన్నగా కట్ చేస్తాను, టైం లేనప్పుడు పెద్దగా కట్ చేసేస్తానండి. ఇలా దగ్గరకు వచ్చాక ఒక్క నిమ్మకాయ అండి, ఒక్క నిమ్మకాయ పిండుకున్నారంటే చాలు, పప్పు మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే పప్పులో నిమ్మకాయ పిండుకోవడం వల్ల విటమిన్ సి దానికి హెల్త్కి చాలా మంచిది. ప్లీజ్ మీరు నిమ్మకాయ మాత్రం, నిమ్మకాయకి బదులు చింతపండు మాత్రం వాడకండి. చింతపండు మన హెల్త్కి చాలా మంచిది కాదంటండి. స్కిన్ డల్ అయిపోతుందంట, ముడతలు తొందరగా వస్తాయంట, మనకి ఆరోగ్యం హార్ట్కి కూడా చాలా మంచిది కాదంట. నాకు తెలిసిన మట్టుకి నేను చదివాను, అందుకనే నేను ఎప్పటి నుంచో నేను చాలా నిమ్మకాయ వాడతానండి. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది, తినడానికి రెడీ.